ఓకేనండి, ఇంకా పనులు మొత్తం పూర్తయిపోయినాయి అత్తగారి. అదేనండి, ఇంకా ఆదరణ కూటిక, జ్ఞాపకార్థ కూటిక దినం అని చెప్పేసి మనం పలు రకాలుగా స్లాంగుల్లో మాట్లాడుకుంటూ ఉంటాం కదా. ఇంకా మా అత్తగారిది అయితే ఏమంటారు జ్ఞాపకార్థ కూడిక అయితే అయిపోయింది. చాలా బాగా జరిగిందండి. నిన్న ఉదయాన్నే లేచి ఇంకా మా బామ్మర్ది బ్యానర్ తీసుకొస్తే ఆ బ్యానర్ ఏమో ఇంకా చెరువు కట్టకెళ్ళి ఒకటను, తర్వాత వచ్చేసి మా రోడ్డుకి వెళ్ళి ఒకటి, 2 బ్యానర్లు చేయాలని చెప్పేసి మా గుంటూరు నుంచి మా పెద్దత్తలు కూడా, అంటే మేము ఒక మా అత్తగారు బాగాలేని చెప్పేసి వారం రోజులు అక్కడ ఉన్నాం కదా, 6 రోజులు. ఇంకా ఆ మామ కూడా వచ్చాడనమాట. ఇంకా మా మామను తర్వాత రాజేష్ ఇద్దరు కర్రలు బాతి ఇక మా అత్తగారి బ్యానర్ అయితే కట్టేశారు. చాలా చక్కగా కనపడుతుంది కదా బ్యానర్లు మా అత్తగారు అయితే. అలానే ప్రేమ కూడా ఒకటి చేయించాము. సరే ఇంకా కట్టేసిన తర్వాత మేము ఇంక అక్కడికి వెళ్తాం రా, నువ్వు ఇవన్నీ చేసుకొని రా అని చెప్పేసి ఇంకా తర్వాత మా అత్తగారి ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇంక వెళ్ళంగానే తర్వాత అక్కడున్న పనులు మొత్తం ఇంకా నైటే మేము సరుకులు తీసుకొచ్చాం కదా, మీకు మన వీడియో చూపించాను. ఆ సరుకులు తీసుకొచ్చిన నైటే ఇంకా అల్లం అని చున్నుల పని అని చెప్పేసి ఇవన్నీ నైటే కోసుకొని గ్రైండర్ చేసుకొని తర్వాత గోంగూర అన్నీ కోసుకోవడం అంత ఉదయం లేచి చీకటితో ఇంకా వంట వాళ్ళు అయితే ఇంకా భోజనాలు అయితే మొత్తం ప్రాపర్గా అన్నీ చాలా టేస్ట్గా శుభ్రంగా బాగా నీట్గా చేశారు. దాంట్లో మెయిన్ బోటి కూడా చాలా బాగా చేశారు, కావాలంటే మీరు చూడొచ్చు. తర్వాత వచ్చేసి ఇంకా మటన్ కర్రీ, ఇంకా పలావు, పెరుగు చట్నీ, సాంబారు, ఇంక ఇవే అన్నమాట. చుట్టాలైతే మెల్లమెల్లగా 10 గంటల కాంచి రావడం జరిగింది. తర్వాత మా అత్తగారిది సమాధి కాడికి వెళ్ళి అక్కడ సున్నం తీసుకొచ్చాం కదా, సున్నంతో కల్లాపు చల్లి తర్వాత పూలు చల్లి పూలు చల్లిన తర్వాత పూల దండ అక్కడ పెట్టి ఇంకా కొని మా అత్తగారి ఆత్మ శాంతించాలని చెప్పుకొని ఇంకా ఇంటికి రావడం జరిగింది. తర్వాత వచ్చేసేమో ఇంకా రాగానే మళ్ళీ ఇంటికాడ టెంట్ అవన్నీ వేసిన తర్వాత ప్రార్థన ప్రేయర్ పెట్టుకున్నమాట. జరిగిపోయిన తర్వాత మధ్యాహ్నానికి భోజన ఏర్పాట్లు సిద్ధం చేసుకొని మా బామరుదులు, మా మామూళ్ళు, తర్వాత మన్నోళ్ళు అందరం కలిసి అయితే భోజన ఏర్పాట్లు. ఇంకా మనం ఇప్పుడు సిటీలో అంటే క్యాటరింగ్ ఇస్తారండి, క్యాటరింగ్ ఇస్తే అన్నీ వాళ్ళే చూసుకుంటారు సకలేకం. ఇంకా పల్లెటూరులో అలా కాదు, ఒకళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరుగుతుందంటే ఇంకా 10 మంది కుర్రపిల్లలు ఒక 20 మంది కూడి మన ఇంట్లో పని రా అన్నట్టుగా క్యాటరింగ్ పని అంతా చూసుకుంటారన్నమాట. అదొక డబ్బులు పరంగా సేవ్ అవుతుంది అని కాదు, సంతోషానికి ఒక చేసుకోవడం అందరం కలిసి అదొక ఆనందంగా ఉంటుంది. అయితే అందరం కలిసి ఇంక భోజనాలు ఒకళ్ళు ఏమో భోజనాలు వడ్డిస్తుంటే ఒకరు కూర వేయడం, ఒకరు మంచులు పోయడం. నేనైతే ఇంకా మా అల్లుళ్ళకి మటన్ పెట్టారు, బాధ్యత ఇచ్చారు కదా, ఆ ప్రకారం ఇంకా దగ్గరుండి మటన్ కూర వాళ్ళకి ఇంత ఇంత జాగ్రత్తగా చేయండి అని చెప్పేసి అన్నిటికాడ మెయింటెనెన్స్ చూసుకోవడం, అంటే గిన్నెలకి వాడికి తోడిస్తుంటే ఇంకా పంపిస్తా అలా చేస్తాను అనమాట. వచ్చిన చుట్టాలను పలకరించడం, తర్వాత మా అత్తగారికి సంబంధించిన మరి వచ్చిన వాళ్ళ చుట్టాలు దూర బంధువులు ఉంటారు కదా, వాళ్ళకి మా అత్తగారి మీద ఒక గ్రాఫిక్గా ఉండాలి కదా గుర్తుగా, అందుకని ప్లేట్లు చేయించాము. ఆ ప్లేట్ మళ్ళీ వాళ్ళు వచ్చిన వాళ్ళ చుట్టాలకి భోజనాలు పెట్టడం ఎంత జరిగిపోయేసరికి సాయంత్రం 11 ఆ మధ్యలో అయింది. ఇంకా అదండి మా అత్తగారిది ఇలా జరిగింది. షార్ట్కట్లో మీకు చెప్పేస్తున్నా అన్నమాట. ఇంకా మా అత్తగారి గురించి ఇంకా అనుకుంటే బాధ అనిపిస్తూ ఉంది. ఇంకా బ్యానర్ ఇంకా రోడ్డు కాడ కట్టాం కదా, అది కనపడతా మా నాన్న అయితే కళ్ళ నీళ్ళు పెట్టుకుంటున్నాడు, నాకు బాధ అనిపిస్తుంది. ఏదో మా అత్తగారి ఆత్మ శాంతించాలని నేనైతే మరోసారి కోరుకుంటున్నాను. రాజకుమారి ఏమో రాత్రి బాధపడతా ఉంటుంది, ఏం చేస్తాం, పోయినా చేయి జారిపోయింది, ఇంకేది తిరిగి రాలేదు కదా, బాధపడకాకమని చెప్పేసి అలా జరిగిపోయిందండి.